IFTU భవన నిర్మాణ కార్మిక సంఘ ఖమ్మం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పటేల్ అన్నని 139వ మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. మేడే! మేడే! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day! IFTU! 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 జిందాబాద్, జిందాబాద్!
జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ మేడే అమర వీరులకు.
కార్యక్రమానికి ఇచ్చేసి ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా భవన నిర్మాణ కార్మికులకు, ముఖ్యంగా మా రాడ్ బెండింగ్ వర్కర్స్ యూనియన్ మిత్రులకు మేడే శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు జరిగేది ఏంటంటే 139వ మేడే ఈరోజు. 139 సంవత్సరాల కంటే ముందు కార్మికులు, ముందు వర్గం కార్మికులు అనేక పోరాటాలతోటి, రక్త చెమటలతోటి చిందించి కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆనాడు 16 గంటల పని చేశారు. 16 గంటల పని అంటే ఇప్పుడు మన విప్లవ్ కుమార్ అన్న చెప్పిండు, సూర్యుడు కూడా తెలియదు. ఎట్లా తెలియదు? సూర్యుడు అంటే ఒక అమ్మకు మాత్రమే పిల్లగాళ్ళకు అమ్మ మాత్రమే తెలుసు, తండ్రి తెలియదు. ఎందుకంటే నైట్ 4 గంటలకు పోతాడు, అప్పుడు పిల్లగాళ్ళు లేవరు. మళ్ళీ పిల్లగాళ్ళు పండుకున్నాక నైట్ 10, 11 గంటలకు వస్తాడు. 4 గంటలు నిద్రించడానికే వస్తాడు. 16 గంటల పనే చేశారు కార్మికులు ఆ రోజు. ఆ 16 గంటల పనిని చికాగో నగరంలో మన కార్మికులు రక్తం చిందించి పోరాటంలో పోరాడి రక్తం చిందించి చచ్చిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇట్లా బట్టలు తడిపికొని పిండేసి ఎగరేసి వేసిన జెండానే ఈ జెండా. ఆ రోజు నుంచి 8 గంటల పని సాధించుకున్నాం. ఆ 8 గంటల పని దినాన్ని ఇవాళ ఏం చేస్తాడు ఈ పాపిచ్చి ప్రభుత్వం, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం? 16 గంటల పని దినానికి చేయడానికి, 12 గంటలు చేయడానికి కుట్రలు పంతుంది. మనం దేనికి సాధించుకున్నాం 8 గంటల పని? మనం పోరాడి సాధించుకున్నాం. మన హక్కులు, మన చట్టం అది. 8 గంటలే పని చేయాలి, మిగతా పని మన రెస్ట్ కావాలి, నిద్రపోవాలి 8 గంటలు, 8 గంటలు మీరు రెస్ట్ కావాలి, 8 గంటలు పని చేస్తున్నాం అని చెప్పి మనం పోరాడి సాధించుకున్న హక్కులు ఇవి. ఈ హక్కులు నేను మోడీ ఏం చేస్తాడు? కాలు రాస్తాడు, మళ్ళీ 12 గంటలు 16 గంటలు చేయడం చేస్తాడు. అక్కడ ఇక్కడ మన రాష్ట్రంలో ఏం చేస్తారు కార్మికులు? వలస కార్మికులు ఎక్కువ తయారయ్యారు. వలస కార్మికులు తెలుసు కదా మిత్రులారా, వేరే రాష్ట్రం నుంచి వస్తారు. రాడ్ బిల్డింగ్ కానీ ఎవడైనా సరే, సుతారి కానీ ఎవరైనా సరే, వాళ్ళు ఏం చేస్తున్నారు? పొద్దున 6 గంటల కాడి మొదలు పెడితే నైట్ 8 దాకా పని చేస్తూనే ఉన్నాడు. మనకదే 1000 రూపాయలు, వాడికి అదే 1000 రూపాయలు, అంటే 2 రోజులు తక్కువ చేస్తున్నాడు. మరి ఇట్లాంటి కార్మికులు ఏం చేద్దాం? తరిమి కొడదామా? ఏం చేద్దాం? ఈ కార్మికుల మనకి లాభం ఉందా, నష్టం ఉందా? ఒకసారి ఆలోచన చేయాలి. మొన్న ఖమ్మంలో జరిగింది ఎదులాపురంలో పని చేస్తే మేము 12,000కు ఒప్పుకుంటే, ఒక ఫీట్లు లెక్కల్లో ఒప్పుకుంటే వాడు నువ్వు కాకపోతే నేను వాళ్ళు వలస కార్మికులు ఉన్నారు, వాళ్ళతో నేను 8,000కి చేయించుకుంటాను.
మేమేం చేపి వాడు 8 నెలలు కూడా చేస్తే మేము చూసుకుంటే ఊగం కమ్మోళ్ళం IFTU తక్కువనే కాదు, నీకు దమ్ముంటే చేపి చూస్తామని చెప్పి ఛాలెంజ్ చేస్తాం. లాస్ట్కి వాడే దిగి వచ్చి మళ్ళీ మంతలు పని చేసుకుంది. ఇట్లా మన ఐక్యం ఉందామా లేకపోతే వలస కార్మికులు దారిపోదామా? మన కష్టాల ధనము అంతా. ఇలా 8 గంటల పని సాధించుకుంటే 12 గంటల పనికి మోడీ ప్రభుత్వం ఇట్లా కుట్రలు పంపుతుంది. ఈ దాన్ని మాకు అటు కొట్లాడుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు వలస కార్మికుల వల్ల ఎంత నష్టం జరుగుతుందో ఆలోచన చేయాలి మీరు. ఇది ఉందా లేదా? దీనికోసం కంకణం కట్టుకోవాలి. ఈ వలస కార్మికులు పారదోలాలా లేకపోతే దీని మీద మనకు ధర్నాలు చేసి ఒక లెటర్ పడిగా రాసి దీన్ని ఒక విధంగా చేసి మన గవర్నమెంట్, మా సీఎం గవర్నమెంట్ కాకుండా మన ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కాకుండా లెటర్లు ఇచ్చి మేము ఇద్దాం ఇచ్చి ఈ వలస కార్మికులతోటి వల్ల మమ్మల్ని కాపాడాలి, మేము నష్టపోతున్నాం, మా పనులన్నీ వాళ్ళే చేస్తున్నారు, దీన్ని కూడా చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకుపోవాలని చెప్పి నేను ఈ కార్మికులకి పిలుపునిస్తా ఉన్నాను. అందరూ ఐక్యతంగా ఉండి ఒక తాటి మీద వచ్చి అందరూ దీన్ని సహకరించి ఒక పట్టు మీద ఉందాం, మన హక్కులు మన చట్టాలను కాపాడుకుందాం అని చెప్పి IFTU భవన కార్యసంఘం జిల్లా కార్యసంఘాన్ని కోరుతా ఉన్నాను.